హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆల్వాల్ అనమాట. ఆల్వాల్ జాతర జరుగుతుంది. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయి. పాండురంగ టెంపుల్, రామాలయం, ఇంకా వెంకటేశ్వర టెంపుల్, జగన్నాథ్ టెంపుల్ అన్నీ ఉన్నాయి. మీకు అన్నీ కూడా ఇక్కడ కిచెన్కి సంబంధించినవి, ఇంకా లేడీస్కి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయి వస్తువులు. మీకు అన్నీ కూడా పెడతాను చూడండి.
ఇవన్నీ కూడా షూస్, చెప్పులు, బ్యాగ్స్. మీరు డైరెక్ట్గా వచ్చి మీరు బార్గెన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కీ చైన్స్ చూడండి, అన్ని షాప్స్ కూడా ఇవి అన్ని కీ చైన్స్ అవి పెట్టుకోవడానికి. ఇది రామాలయం అన్నమాట. ఇక్కడే అన్ని కొబ్బరికాయలు, మనకి పూజా సామాగ్రి అన్నీ కూడా మనకి అవైలబుల్గా దొరుకుతుంది అనమాట. అటుపక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా శివాలయం కూడా ఉందండి. ఇక్కడ నుంచి మొత్తం కూడా షాప్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ అయితే ఫుల్ క్రౌడ్ అన్నమాట.
పండగ అయ్యేంత వరకు ఉంటుంది సంక్రాంతి. తర్వాత మెల్లిగా షాప్స్ అన్నీ మూసేస్తారు.
ఇది సిక్స్ హండ్రెడ్ అమ్మా, ఆరు వందలు.
అని ఆరు వందలా?
వాటర్ ప్రూఫ్ ఉంటుందమ్మా, మంచిగా ఉంటుంది. ఎంత ఇస్తారు తీసుకోండి, బోని చేయండి.
ఏది ఏదండి?
అది తీసుకుంటారా?
ఆహా, అంటున్నాం అంతే.
అది నూట యాభైకి వస్తుంది, రెండు వందలు.
చూడండి, ప్లాస్టిక్ లైటింగ్ అన్నమాట. ఇది హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇది ఇది చూడండి, ఇది ఫిఫ్టీ రూపీస్. ఇది చిన్నపిల్లలు వేసుకున్నది అనమాట. ఇవి చూడండి చాలా బాగున్నాయి. ఇది ఎయిటీ రూపీస్ అన్నమాట. పిల్లలు ఊరికి ఆడుకోవడానికి అనమాట. చాలా బాగున్నాయి. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి కలర్స్. మీకు నచ్చినైతే తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా చెక్కతో తయారు చేసిన బొమ్మలండి ఇవి. కొండపల్లి బొమ్మలు అంటారు కదా. చూడండి ఎంత బాగున్నాయో.
అవి ఎంత అండి బొమ్మలు? పన్నెండు వందలు. ఇది ఎద్దుల బండిది. ఇవన్నీ చెక్కతో చేశారు కదండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయా? ఓకే, అన్నీ కూడా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా హీరింగ్స్ అండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. వెరైటీ వెరైటీ మోడల్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్లేట్స్ అండి, ప్లాస్టిక్ చాలా బాగున్నాయి. థర్టీ రూపీస్ అండి ఈచ్. రేట్స్ అక్కడక్కడే పెట్టింటారండి వాటికి. మేము ఫోర్కే వెళ్ళామండి, అందుకే కొద్దిగా రష్ తక్కువ ఉందన్నమాట. బ్యాంగిల్స్ సూపర్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి.
గ్లాస్
మీరు డైరెక్ట్గా వచ్చి చూసారంటే అసలు చాలా మీకు నచ్చుతాయి. వచ్చి చూడండి, తీసుకోండి. ఇవన్నీ కూడా థర్టీ రూపీస్ ఐటమ్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా థర్టీ రూపీసే. ఇవన్నీ చైన్లు అండి. కాలేజీకి వేసుకెళ్ళచ్చు, మామూలుగా ఏదైనా ఫంక్షన్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. లంబాడి వాళ్ళు బాగా వేసుకుంటారండి అవి. ఇవి మ్యాట్లు అండి.
బ్యాంగిల్స్ అన్నీ స్టోన్స్వి చాలా ఉన్నాయి. మనకి కోటింగ్ గాజులు కూడా ఉన్నాయన్నమాట. మెటలు, కోటింగ్వి, ప్లాస్టిక్వి, మట్టి గాజులు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలెక్షన్స్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా వచ్చి చూసారంటే చాలా తీసుకుంటారు, చాలా బాగుంది. వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. ఇటుపక్క పిల్లలకి ఆడుకునేదానికి కూడా చాలా బాగుంది.
ఏం కనిపిస్తుంది?
ఇయరింగ్స్ అండి, చైన్స్. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.